వైసీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని మండిపడ్డ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. వైసీపీ పార్టీకి కల్లుగీత కార్మికుల గురించి మాట్లాడే హక్కు లేదని ఆయన అన్నారు. బుధవారం కలెక్టర్ కార్యాలయంలో మంత్రి సుభాష్ మీడియాతో మాట్లాడారు. బీసీల కుల ధృవీకరణ పత్రాల విషయంలో మంత్రి ఏం చేస్తున్నారంటూ జగ్గిరెడ్డి నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారన్నారు. తమ ఐదేళ్ల పాలనలో గీత కార్మికులకు చిప్ప చేతిలో పెట్టారన్నారు. వైసీపీ జిల్లా అధ్యక్షునిగా పదవి రావడంతో చిర్ల జగ్గిరెడ్డి అత్యుత్సాహం చూపిస్తున్నారని మంత్రి మండిపడ్డారు. బీసీల కుల ధృవీకరణ పత్రాల్లో సాంకేతిక సమస్యలు వచ్చాయి. వాటిని నిలుపుదల చేయమని ఆర్డర్స్ ఇచ్చాం. త్వరలోనే సమస్యను పరిష్కరించి సర్టిఫికెట్స్ ఇస్తామని మంత్రి సుభాష్ తెలిపారు.
ఆ జగ్గిరెడ్డే కాదు, అసలు వై వైఎస్ఆర్ పార్టీకి కళ్ళు గీత కార్మికుల గురించి మాట్లాడే హక్కు లేదని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ఐదేళ్ల పాలనలో డమ్మీ కార్పొరేషన్ పెట్టి ఒక రూపాయి నిధులు విడుదల చేయలేదు, అది ఒక ఎత్తు. బీసీ కార్పొరేషన్ అనేది తీసేసాడు, అది ఒక ఎత్తు. అలాగే గీత కార్మికులకి, ఇప్పుడు చేనేత కార్మికులకి కానీ, రకరకాల నాయి బ్రాహ్మణులకి కానీ అనేక సబ్సిడీలు కానీ వ్యవహారాలు కానీ చేసుకుంటూ వచ్చారు. ఆయనకి ఈ చేనేత కార్మికులకి సంవత్సరానికి ఇరవై ఐదు వేలు, అలాగే మత్స్యకారులకి పాతిక వేలు అలాగే ఇచ్చుకుంటూ వచ్చారు. అయితే కళ్ళు గీత కార్మికులు మాత్రం చాలా చిన్న చూపు చూసిన వైనం. అలాగే బీసీ రిజర్వేషన్లు కూడా పడిపోయినాయి. వాళ్ళు మాట్లాడే హక్కు లేదు. అది టెక్నికల్ ప్రాబ్లం మాత్రమే. అది జీవో ఏమీ రిలీజ్ చేయలేదు. జీవో రిలీజ్ చేయింది టెక్నికల్ ప్రాబ్లం. ఆల్రెడీ ఏదైతే కుల ధృవీకరణ పత్రాలు ఉన్నాయో అవన్నీ ఆపమని ఇచ్చాం. ఇంకా ఇష్యూ చేయొద్దు, అది షార్ట్అవుట్ చేసిన తర్వాత ఇష్యూ చేద్దామని చెప్పేసి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇరవై ఆరు మంది కలెక్టర్లకు కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్ నేను పంపడం జరిగింది. టెక్నికల్ ప్రాబ్లం వల్ల వస్తుంది. మీరు గమనించవలసింది శెట్టిబలిజ బ్రాకెట్లో గౌడనే కాదు, గౌడ గౌడనికి ఇష్యూ చేస్తూ బ్రాకెట్లో ఈడిగాని కూడా ఇస్తూ ఉన్నారు. ఈడికి మళ్ళీ బ్రాకెట్లో గౌడాని ఇస్తూ ఉన్నారు. ఈ టెక్నికల్ ప్రాబ్లం ఎరైజ్ అయింది. అది ఎట్టి పరిస్థితిలో అతి త్వరలోనే షార్ట్ అవుట్ వస్తుంది. వాళ్ళు కష్టపడిపోయి శ్రమ పడవద్దని నా భావన. వాళ్ళకి చేసిన పాలన ఐదేళ్ళు చూసాం. వాళ్ళు పెద్ద మొండి చేయి ఇచ్చి గీత ఉపకార్మికులకి చెప్ప చేతిలో పెట్టారు. కాబట్టి ఆయన అంత కష్టపడవలసిన పని లేదు. ఆయన జిల్లా అధ్యక్షుడే అత్యుత్సాహం చూపిస్తున్నాడు. అతను అంత కష్టపడి ఇష్యూ ఉంటే ఆ ఇష్యూ మీద స్టడీ చేసి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను నేను. ఆయన కొద్ది జ్ఞానోదయం అయ్యేలాగా నేను ఇప్పుడే చెప్తున్నాను, ఆ ఇష్యూ మీద స్టడీ చేయండి. ఆ జీవో రిలీజ్ చేశారా, గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు వచ్చినాయా అనేది ఇష్యూ ఆయన రీడ్ చేసి స్టడీ చేయాలి. ఏమి ఆ టెక్నికల్ కులాల మధ్య కుంపడ పెట్టి చలిమంట కాగుదాం అనుకున్న ప్రభుత్వం ఏమైనా ఉంటే వైసీపీ.
వైసీపీ పార్టీ. కానీ మా పార్టీ వచ్చేటప్పటికి టెక్నికల్ ప్రాబ్లం రైజ్ అయిందని నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. దాని విధంగా ఇరవై ఆరు మంది కలెక్టర్లకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. సీఎంఓ నుంచి కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ కలెక్టర్లు కూడా దాని మీద షార్ట్అవుట్ చేయడానికి ఆ ప్రాబ్లం ప్రయత్నిస్తూ ఉన్నారు. అది త్వరలో షార్ట్అవుట్ అవుతుంది. దా వ్యవహారం పూర్తిగా తెలియక ఎవడేదో చెవులో ఊస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ నదో వా వాగో తెలీదు, వాగేస్తూ ఉంటాడు. వీళ్ళు కూడా అంతే, పట్టించుకోవాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి స్త్రీ శక్తిని నిర్వీర్యం చేయడానికి, ఆ శక్తిని తీసేయాలనే నెపంతో మరి ఎన్నో పథకాల్ని నిర్వీర్యం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయనకి స్త్రీల పట్ల ఎంత ఎంత చిన్న చూపంటే తల్లిని చెల్లిని కూడా ఎలక్షన్స్లో వాడుకుని గెలిచిన తర్వాత తల్లిని చెల్లిని బయటికి గెంటాడు. ఒక నానుడు ఉంది, ఇల్లు శుభ్రం చేసుకో, వీధి శుభ్రం చేయి, తర్వాత ఊరు శుభ్రం చేయని. అలాగే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళనే చూడలేని వాడు రాష్ట్రంలో ఆడవాళ్ళకి శక్తిగా ఎలా మారతాడనేది, శక్తివంతంగా ఎలా మారుస్తాడనేది కూడా ప్రశ్నార్థకం అప్పుల్లో ఉండేది. మరి ఇప్పుడు క్లియర్గా ఈ ఐదేళ్ల పాలనలో ఆడవాళ్ళని ఆ స్త్రీ శక్తిహీనులుగా చేశాడు ఆయన. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్డీఏ కూటమి అలాగే తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా స్త్రీ శక్తికి మరి సుమారు ఇటు అభివృ ఈ సంక్షేమానికి కానీ రక్షణకు కానీ నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ముఖ్యంగా పీ ఫోర్ తీసుకుంటే వాళ్ళు బతకలేని పరిస్థితుల్లో వాళ్ళు కొంత బంగారు కుటుంబాలని దత్తత తీసుకునే ప్రక్రియ నారా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేయడం జరిగింది. మరి అందులో చాలామంది బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవటం కానీ, అందులో ఇటు ప్రభుత్వ అధికారులు, ఇక్కడ ప్రైవేటు వాళ్ళు అందరూ కలిపి ఈ జనజీవనం రెక్కాడితే డొక్కాడిన బతుకులు, అసలు తినటానికి తిండి లేని బతుకుల్లో, చదువుకున్న చదువుకోలేని పరిస్థితుల్లో, ఇల్లు కట్టుకోలేని ఒక గూడు నీడలు లేని పరిస్థితుల్లో వీళ్ళందరినీ కూడా ఆదుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారి పీ ఫోర్ అన్న మహోన్నతమైన కార్యక్రమం ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో చాలా యాక్టివ్గా ఇండస్ట్రియలిస్ట్ కానీ అధికారులు, ప్రభుత్వ అధికారులు కానీ అందరూ కూడా మరి వాళ్ళు బతకటం కోసం ఏం చేయాలనేది చూసి అదంతా కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ సంవత్సరం సుమారు పద్నాలుగు నెలలు పదిహేను నెలల పాలనలో ఇటు అభివృద్ధి సంక్షేమం అనే సమపాళ్ళలో తీసుకెళ్తా ఉన్నాం. ఏదైతే వైసీపీ అసలు వీళ్ళు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నారు, వీళ్ళు ఇవ్వలేరని అపహాస్యం చేశారో అది ఇచ్చి చూపించడమే కాకుండా దీపం టూ పథకం కానీ మీరు ఒకటి గమనించాలి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మొత్తం సర్వనాశనం చిన్నాభిన్నం చేశాడు. ఏదైతే ఇండస్ట్రీస్ వస్తూ ఉన్నాయో లూలు మాల్ లాంటిది కానీ, అలాగే కియా ఎక్స్పెన్షన్ కానీ, ముఖ్యంగా ఈ అమర్ రాజా బ్యాటరీస్ కానీ ఎక్స్పాన్షన్ లేకుండా సుమారు నలభై ఫ్యాక్టరీస్ని, ఇండస్ట్రీస్ని బయటికి తరివేసి కొట్టేసిన పరిస్థితి. మరి రాష్ట్ర రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి ఓ విజనరీ ఉన్న నాయకుడు ఉంటే వెల్లువలా రావటం మనం చూసాం. పది లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రోజు వరకు రావటం, ఎనిమిది లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. అంటే విజనరీ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారని నమ్మారు కాబట్టే ఈరోజు వెల్లువలా పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మొన్న కానీ వైసీపీ కానీ గెలుచుంటే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఆల్రెడీ ఆల్రెడీ ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో సర్వనాశనం చేసి చేసేది అది క్యాన్సిల్ చేయటం, మన ఆస్తుల మీద మనకే హక్కు లేకుండా, మన ఆస్తులు మన సొంత డాక్యుమెంట్లే లేకుండా చేసిన చేసి మొత్తం అన్ని ప్రైవేట్ ఆస్తులు కూడా తాకట్టు పెడదాం అనే నెపంలోకి ఓ ఉన్మాద ఆలోచనలోకి రావటం, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటం, ఇలా ఒక్కొక్కటిగా ఈ ప్ర ప్రజలు మనల్ని పొందే విధంగా ఈ యొక్క పాలన సాగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్ర సమస్యలు ఉన్నాయి, కానీ ఆ సమస్యలను దఫాదఫాలుగా చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవటం, అలాగే ప్రజలందరూ సంతోషంగా ఉండటం, ముఖ్యంగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులకి భర్తీ చేస్తా ఉన్నాం, భర్తీ చే చేస్తూ ఉన్నాం. ఈ పాలన ఈ పద్నాలుగేళ్ల పాలనకి మించి ఇంకా చాలా చేయాల్సి ఉంది. క్రమ మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా స్టేజ్ వైజ్గా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మరి ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణ ఆంధ్ర రాష్ట్రంగా చేసేందుకు ఇటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడతా ఉన్నారు. ఖచ్చితంగా మనం చూడబోతున్నాం, సువర్ణాంధ్ర రాష్ట్రాన్ని చూడబోతాం. Thank you.